టీంలో లేను, మా మేడం గారితోనే ఉన్నాను. పిఓ ఎన్యుహెచ్ఎంఏ మేడం గారు ఎంత ఇప్పుడు కూడా ఉన్నాను మేడం, అంటే క్వాలిటీలో కూడా ఉన్నానని.
ఇప్పటికీ ఉన్నారు.
మొత్తము ప్రతి స్టెప్లో ఎట్లా చేయాలి ఎన్క్వాస్ అని ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ ఎట్లా చేయాలని అది ఒక మోడల్ పిహెచ్సి లాగా చేసి ninety six point six percent వచ్చింది. ఆఫ్టర్ that వచ్చినవి ఇంకా నైంటీ ఎయిట్ పర్సెంట్లు కూడా వచ్చాయి. కానీ బట్ ఫస్ట్ is first, తర్వాత అన్ని కాపీ పేస్ట్లు లాగా ఉంటాయి, ఈజీ అవుతుంది మనకు చూడడం. కానీ ఫస్ట్ పర్ఫార్మెన్స్లో చాలా చాలా దాన్ని చేశారు కాబట్టి ఆ టీంకంతా we are giving award through our madam hands.
madam రండి, మీరు కూడా రండి. నిజంగానేనండి, మేడం చెప్పినట్లు దీనికి ఈ ఫస్ట్ యూపీ మీ అందరికీ కూడా తెలుసు, కమిషనర్ సార్ యూపీహెచ్సీలు ఎన్క్వాస్కి వెళ్దామంటే మీరు అంతా కూడా ఆల్మోస్ట్ అందరూ అవ్వదు అని రకరకాల గ్యాప్స్ చెప్పారు. సో ఆ గ్యాప్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకుని ఇది మరి ఫస్ట్ తను అనుషాని మేము ఈ సెంటర్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మాకు సహకరించినట్టు ముఖ్యంగా నరేంద్ర గారు ఆ టైంలో క్వాలిటీ కన్సల్టెంట్ అండ్ అప్పటి పిఓ గారు రామారావు గారు అందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. ఫస్ట్ ఇది అసలు యూపీహెచ్సికి ఏం కావాలి అనేది one by one check list పెట్టుకుని చూడండి అని నాకు కమిషనర్ సార్ డైరెక్షన్ ఇచ్చినప్పుడు నేను ఎంఐ కూడా నిజానికి చాలా హార్డ్ వర్కర్, వీళ్ళ స్టాఫ్ కూడానండి చాలా హార్డ్ వర్క్. ఎందుకంటే ప్రతి విజిట్కి కూడా మేము వీళ్ళ సెంటర్కే పంపిస్తాము. ఇంకొక హైలైట్ ఏంటంటే మన యూనియన్ సెక్రటరీ గారు అపూర్వ చంద్ర గారు కూడా ఈ సెంటర్ విజిట్ చేశారు. మన మేడం ఒక సెంటర్ విజిట్ చేస్తే ఏఎస్ఎండి మేడము సార్ ఇక్కడ సెంటర్ విజిట్ చేశారు, చాలా అప్రిషియేట్ చేసి వెళ్ళారు. సో మీరు మీరు అందరూ ఇలా చేసినందుకు ఈ రోజున మేడం క్వాలిటీ టీం నుంచి మీకు అప్రిషియేషన్ ఇది. అండ్ దీనికంటే ముందే మీకు చాలా అప్రిషియేషన్స్ వచ్చినాయి, ప్రజల నుంచి కూడా వచ్చింది, అది చాలా ఇంపార్టెంట్. రండి, పెట్టుకోండి, ఇది అందరు మీ అందరి కోసం, మీ టీం లీడర్ అనుష. ఓకే.